అందరికీ నమస్తే అండి. కూటమి కావాలా, వైసీపీ కావాలా? ఆంధ్రప్రదేశ్ ఓటరు ఆలోచించుకోవాల్సిన టైం. మేము ఆలోచించము, మాకు అవసరం లేదు, మాకు ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓటేస్తాము అని అనుకోవడం అవివేకం. ఇప్పటికే మన రాష్ట్రం బాగాలేదు. ఇతర రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రాన్ని చూసి అసూయపడాలి, కానీ ఇతర రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రాన్ని చూసి జాలి పడుతున్నారు. తెలుసా విషయం? తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, మన గురించి మొత్తం తెలిసిన తెలంగాణ వాళ్ళు కూడా మనల్ని చూసి జాలిపడే పరిస్థితి వస్తుంది. నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తప్పనో ఒప్పనో, లేదంటే చంద్రబాబు గారి నాయుడు పరిపాలన గారి గొప్పనో తప్పనో నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. నిజంగా మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఇతర రాష్ట్రాలకు ఒకసారి వెళ్తే వాళ్ళు ఎలా జాలిపడతారో చూడండి. ఎందుకు మన రాష్ట్రంలో జరుగుతున్న వివాదాలు, గొడవలు, రాజకీయము, కులాలు, కుల సంస్కరణలు, కులాల చైతన్యము, ఈ రాజధాని లేకపోవడము, ఇవంతా కూడా అందరికీ తెలుసు, అన్ని రాష్ట్రాల వాళ్ళకి తెలుసు. ఎప్పుడో 25 సంవత్సరాల కిందట బీహార్లో జరిగిన రాజకీయం మన రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతుంది తెలుసా? బీహార్లో ఇంతకుముందు ఎప్పుడో జరిగేది రాళ్ళదాళ్ళు, కొట్టుకోవడము అదంతా. ఇప్పుడు బీహార్ వాళ్ళు ఇటువంటి చీప్ పాలిటిక్స్ చేయట్లేదు, కానీ మన రాష్ట్రంలో మాత్రం చీప్ పాలిటిక్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. సో అందుకే ఆంధ్రప్రదేశ్ ఓటరు ఆలోచించుకోవాల్సిన టైం వచ్చింది. ఈ ఎన్నికలు ఆ రాజకీయ పార్టీలకు ఎంత కీలకమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా అంతే కీలకం. దేశంలో ఎక్కువ మంది యువ ఓటర్లు, అంటే 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఓటర్లు ఉన్న రాష్ట్రం బహుశా మనది మూడో ప్లేస్లో ఉంటారు. గుజరాత్లో ఉన్నారంట ఎక్కువ యూత్ ఓటర్సు, తర్వాత కర్ణాటకలో ఉన్నారు, ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నారన్నమాట. దాదాపుగా 37% 18 నుంచి, అంటే మనం మొత్తం ఓటర్లలో 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్న ఓటర్ల సంఖ్య 37% అంటే చూడండి ఎంత యువ ఓటర్లు. సో వీళ్ళందరూ ఏం చేయాలి? ఆలోచించాలి. మరో 10 మందినో 20 మందినో ఎడ్యుకేట్ చేయాలి. సో దీనికి ఆలోచించడానికి మనకి ఏం కావాలి? సరే నువ్వు ఆలోచించు ఆలోచించి అని చెప్తున్నావు కదా, ఏం ఆలోచించాలయ్యా నువ్వు అదే కూడా చెప్పు అని అనొచ్చు. జస్ట్ కంపేర్ చేసుకోండి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపేర్ చేసుకోండి, గత 5 సంవత్సరాలకి ఈ 5 సంవత్సరాలకి కంపేర్ చేసుకోండి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో ఇదిగో కొన్ని సంస్కరణలు చేశారు. గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు, గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు లేదు. సో సచివాలయ వ్యవస్థ మంచిదే. గ్రామ వాలంటీర్లను తీసుకొచ్చారు, గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు లేదు. సో వాలంటీర్ల వ్యవస్థ మంచిదే. ఆర్బీకేలు తీసుకొచ్చారు, గతంలో లేదు, మంచిదే. విలేజ్ క్లినిక్లు తెచ్చారు, గతంలో లేదు, మంచిదే.
జిల్లాల విభజన చేశారు, గతంలో లేదు, మంచిదే. ఇలా ఇవన్నీ కూడా చేశారు. కానీ వీటిలో లోపాలు ఉన్నాయా లేవా? జిల్లాల విభజన చేశారు, లోపాలు ఉన్నాయా లేవా? జిల్లాలు విభజించిన తీరు అదేనా? జిల్లాలు విభజన చేసి మీరు మీరు కొట్టుకు సావండి, మీరు మీరు అడుక్కు తినండి అని చెప్పి వదిలేశారు. అక్కడ కనీసం ఒక ప్రభుత్వ కార్యాలయం ఏర్పాటు చేయాలి. ఒక జిల్లాకు ఒక 50 కోట్లు, 100 కోట్లు, 150 కోట్లు అవసరం మేరకు ఇస్తే డెవలప్ చేయాలి. జిల్లాలను విడదీసి వదిలేశారు. కానీ అక్కడ అంటే చేతగానితనం నిరూపించుకున్నారు. సో జిల్లాల విభజన ఇక్కడ తప్పు కాదు. కానీ విభజించిన తర్వాత ఆ జిల్లాల్లో కనీసం మౌలిక సదుపాయాల కల్పనకు, శాశ్వత భవనాలు ఇవ్వడానికి డబ్బులు ఇవ్వాలి. అలా డబ్బులు లేనప్పుడు, అలా ఇవ్వలేనప్పుడు జిల్లాలు అంత అర్జెంటుగా విభజించాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కూడా కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. కాబట్టి ఇది మంచి అయితే పక్కన ఒక మార్క్ వేసుకోండి, రాసుకోండి, ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం రాసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మార్కు, చంద్రబాబు గారికి లేదు, మార్కు లేదు. సో వాలంటీర్లు గతంలో లేవు, సో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మార్కు, చంద్రబాబు గారికి మార్కు లేదు. వాలంటీర్లు మంచిదే, ఉద్దేశం మంచిదే, కాకపోతే వాళ్ళు రాజకీయానికి వాడుతున్నారు, వాళ్ళని పార్టీ కార్యక్రమాలకు వాడుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ మార్క్ వేసేయండి. ఆర్బీకేలు, రైతు భరోసా కేంద్రాలు గతంలో లేవు, ఇప్పుడు ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మార్కు వేసేయండి, చంద్రబాబు గారికి వేయొద్దు. అలా సంస్కరణల విషయంలో కొన్ని చూడండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని సంస్కరణలు వచ్చాయి, అనేక సంస్కరణలు తీసుకొచ్చారు, వాటిని కూడా ఒకసారి ఆలోచించండి. సో అలాగే వివాదాలు, ఇన్ని వివాదాలు ఈ ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు ప్రభుత్వంలో ప్రజావేదిక ఎందుకు కూల్చారు ఆలోచించండి ఒక్కసారి. కారణం లేదు, కేవలం కక్ష సాధింపు తప్ప కారణం లేదు. కాబట్టి ఇందాక జగన్మోహన్ రెడ్డి గారికి వేసిన మార్కుల్లో ఒకటి తీసేయండి. సో మూడు రాజధానుల బిల్లు ఎందుకు తీసుకొచ్చారు? ఏం అవసరం? మూడు రాజధానులు విభజించారు, సరే పరిపాలనా వికేంద్రీకరణ అన్నారు, చట్టబద్ధంగా చేశారా? ఏ రూల్ ఆఫ్ లా ప్రకారం, ఏ రాజ్యాంగ మౌలిక సూత్రం ప్రకారం, ఏ నిబంధన ప్రకారం, ఏ చట్టం ప్రకారం, ఏ సెక్షన్ ప్రకారం మూడు రాజధానుల బిల్లు తీసుకొచ్చారు? అంత సవ్యంగా అయితే కోర్టు ఎందుకు వద్దంటది? సో నిబంధనలకు విరుద్ధంగా తీసుకొచ్చారు కాబట్టి, రాజకీయ దురుద్దేశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మైనస్ మార్క్ వేసేయండి. అంటే ఇందాక వేసుకున్న మార్కుల్లో ఇంకోటి తీసేయండి. అలాగే ఋషికొండ గుండు కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ అంత పెద్ద బిల్డింగ్ కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? 500 కోట్లు పెట్టి కట్టారు, దేనికైనా వాడుతున్నారా? సో ఈ విషయంలో ఆలోచించండి, మార్కు తీయాలో వద్దు. అలాగే ఎస్సీలపై దాడులు, ఏ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క ప్రజాప్రతినిధి అయినా సరే ఒక ఎస్సీని చంపి డోర్ డెలివరీ చేయడానికి సాహసించారా? ఇంటికి తీసుకెళ్ళడానికి సాహసించారా?
కానీ ఎందుకు ఈ ప్రభుత్వంలో సాహసించారు? ఎవరు ఆ వెనకున్నది, ఎవరు అలా సపోర్ట్ చేసిన శక్తులు ఎవరు, ఒకసారి ఆలోచించండి. సో అందుకు గతంలో ఇలాంటివి జరిగాయా లేదా? చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరిగాయి అనుకోండి, ఆ కారంచేడులోనో లేదంటే పరుచూరులోనో ఇంకెక్కడో ఎక్కడో జరిగాయి అనుకోండి, అప్పుడు చంద్రబాబు గారికి మైనస్ మార్కులు వేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ మార్కులు వేయండి. లేదు గతంలో జరగలేదు ఇప్పుడు మాత్రమే జరిగాయి అంటే మైనస్ మార్కులు వేయండి. సో ఇందాక ఎన్ని అయితే వేస్తారో అన్ని వేసేయండి, తీసేయండి. అలాగే మద్యం అమ్మకం, ప్రభుత్వం మద్యం అమ్మడం తప్పు కాదు, నేను ఇక్కడ తప్పు పట్టట్లా. కానీ ప్రభుత్వం విపరీతమైన ధరలు పెంచి అమ్మడం తప్పు. మద్య నిషేధం చేస్తామని పేరు చెప్పి ప్రభుత్వమే మద్యం దుకాణాలు తెరవడం తప్పు. టార్గెట్లు ఇచ్చి మరీ మద్యం అమ్మించడం తప్పు. ఆ మద్యం పేరిట ఆదాయాన్ని, భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పులు తేవడం తప్పు కదా. సో దీనిలో ఎన్ని మైనస్ మార్కులు వేస్తారో మైనస్ మార్కులు వేసుకోండి. అలాగే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, రద్దు చేయలేదు, అది ఇది. అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో సిబిఐ ఏం చెప్పిందో అదే నమ్మండి. సిబిఐ ఏమి ఈనాడు వాళ్ళదో, ఆంధ్రజ్యోతి వాళ్ళదో, చంద్రబాబు గారి సంస్థ కాదు. సిబిఐ జాతీయ సంస్థ, నేషనల్, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎంతో కొంత వైసీపీకే ఫేవర్ చేయడానికి చూసింది తప్ప టీడీపీ వాళ్ళకి ఫేవర్ చేయాలని చూడలేదు. సో వివేకా గారి కేసు విషయంలో సిబిఐ ఏం చెప్పిందో అదే నమ్మి మార్కులు ఎవరికి వేస్తారో ఎవరికి మైనస్ చేస్తారో చేసుకోండి. అలాగే కోర్టు తీర్పులు దాదాపుగా 130కి పైగా కోర్టు తీర్పులు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చాయి. కోర్టులకి ఏమీ పని లేదా? వీళ్ళ మీద ఏమైనా కక్ష కడతారా? ఎందుకు కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చాయి? మన మైండ్లో ఒక ఆలోచన వచ్చింది, మనము ఒక కుర్చీలో ఉన్నాం, మనం పవర్లో ఉన్నాం, మన పవర్ మనకి ఒళ్ళంతా ఉంది. సో మన మైండ్లో వచ్చిన ఆలోచన అర్జెంటుగా ఇంప్లిమెంట్ చేయాలనుకుని ఏ జీవోనో ఏ చట్టమో తీసుకొచ్చాం. కానీ కోర్టులు ఎందుకు ఊరుకోవాలి? మనం ఒక ఆలోచన వచ్చినా సరే మనం దాన్ని చట్టం చేయాలన్నా జీవో తేవాలన్నా కొన్ని నిబంధనలు ఒప్పుకోవాలి. అలా లేనప్పుడు కోర్టులు ఒప్పుకోవు. అందుకే కదా న్యాయ వ్యవస్థను పెట్టారు, న్యాయ వ్యవస్థ ఉండాలని అందుకే కదా రాజ్యాంగంలో రాశారు. మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనకు వచ్చిన ప్రతి ఆలోచనను కూడా ఉత్తర్వు ప్రభుత్వ ఆదేశం ఇచ్చేసి మీరు అమలు చేసేయండి అంటే ఈ పాటి ఈ దేశం ఇలా ఉండదు. కాబట్టి కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చాయి అంటే ఎవరి తప్పు అనేది ఆలోచించండి. సో మనకు వచ్చిన ఆలోచన జీవోగా రాకూడదు. ఏ రూల్ ఆఫ్ లా ప్రకారం, ఏ సెక్షన్ ప్రకారం, ఏ చట్టం ప్రకారం మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు అనేది చేయాలి. అప్పుడు కోర్టు తీర్పులు వ్యతిరేకంగా రావు. ఇదిగో మేము పలానా చట్టం ప్రకారం పలానా సెక్షన్ ప్రకారం మేము ఈ జీవో తీసుకొచ్చాము అని చెప్పుకోవచ్చు. సో నిబంధనలకు విరుద్ధంగా అడ్డగోలుగా జీవోలు తెచ్చారు కాబట్టి, చట్టాలు తెచ్చారు కాబట్టి కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చాయి. కాబట్టి ఎవరికి మైనస్ చేస్తారో చేయండి. అలాగే సలహాదారుల నియామకం, ఇంతమంది సలహాదారుల, గత ప్రభుత్వం ఉన్నప్పుడు సలహాదారులు ఉన్నారు, నాకు తెలిసి ఒక 7 ఉన్నారు టీడీపీ గవర్నమెంట్ గతంలో ఉన్నప్పుడు. ఈ ప్రభుత్వం 35 మంది 40 మందికి పైగా సలహాదారులు నియమించారు. అవసరమా? సో ఆలోచించి ఎవరికి మైనస్ చేస్తారో చేయండి. అలాగే చంద్రబాబు గారు అరెస్ట్, సరే అది వాళ్ళ ఇష్టం.
తర్వాత అభివృద్ధి నిర్మాణాలు ఏమైనా జరిగాయా? చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక కియా తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏం తీసుకొచ్చారు ఈ 5 ఏళ్లలో? అపోలో టైర్లు తెచ్చారు అంటున్నారు, ఉత్పత్తి స్టార్ట్ అయిందా? అలాగే ఎన్ని వెళ్ళిపోయాయి, ఎన్ని వచ్చాయి అన్నది ఆలోచించండి. ఇప్పుడు గతంలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వచ్చాయి, ఎన్ని వెళ్ళిపోయాయి, ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని వచ్చాయి, ఎన్ని వెళ్ళిపోయాయి అనేది ఆలోచించి పక్కన రాసుకోండి. అప్పుడు మైనస్లో ప్లస్లో వేసుకోండి, పక్కన కంపేర్ చేసుకోండి. అలాగే కడప స్టీల్ ప్లాంట్ 2 సార్లు శంకుస్థాపన చేశారు. అలా సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ అదే పూర్తి చేయలేదు మనం ఘనకార్యం. అలాగే మెడికల్ కాలేజీలు 5 కట్టారు, 17 అన్నారు, 5 కట్టారు. సో వాటి విషయంలో మైనస్ చేస్తారో ప్లస్ చేస్తారో వేసుకోండి. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంలో జిల్లాకు విమానాశ్రయము, రైల్వే ప్రాజెక్టులు, రోడ్ల నిర్మాణాలు, అంటే అభివృద్ధి విషయంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతి ఊర్లో సీసీ రోడ్లు పడ్డాయి, డ్రైన్లు పడ్డాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక సీసీ రోడ్లు కట్టారా ఎక్కడైనా? లేదు. ఆర్ఎండ్బి రోడ్లు ఏమైనా వేసారా? లేదు. రైల్వే ప్రాజెక్టులు అవుతున్నాయా? లేదు. రైల్వే ప్రాజెక్టుల్లో కేంద్రం డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉంది, మన రాష్ట్ర వాటా ఇవ్వట్లేదు కాబట్టి ఆపేశారు. సో ఇలా అనేక పథకాలు, అనేక అభివృద్ధి ఇదంతా కూడా ఆగిపోయింది కాబట్టి ఆలోచించుకోండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కాలర్ ఎగరేసి మరీ చెప్తారు, 4.5 లక్షల కోట్లు మేము డీబీటీ రూపంలో, సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చాము, దేశంలో ప్రపంచంలో అంతర్జాతీయంగా అంతరిక్షంలో కూడా ఎవరూ కూడా అంతగా ఇవ్వట్లేదని చెప్తారు. కరెక్టే, సంక్షేమ పథకాలు వైసీపీ ఎక్కువగానే ఇచ్చింది. చంద్రబాబు గారు ఇచ్చారా లేదా కంపేర్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆరోగ్యశ్రీ, గతంలో ఆరోగ్యశ్రీ ఉందిగా, చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉంది, అందరూ ఉన్నప్పుడు ఉంది. లిఫ్ట్ చేసి వీడియో చేస్తున్నానని చెప్పు. అలాగే అమ్మఒడి ఉంది, అమ్మఒడి ఇచ్చారు. అలాగే రైతు భరోసా, జగనన్న చేయూత, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన సంక్షేమ పథకాలు. ఓకే, వీటి విషయంలో వైసీపీకి ప్లస్ వేయాలంటే వేసుకోవచ్చు కాక. ఇలాగే ఆ నేస్తము, ఈ నేస్తము, ఆ హస్తము, ఈ హస్తము, ఆ దీవెన, ఈ దీవెన, ఇవన్నీ నవరత్నాలు ఇచ్చారు. సో వీటిలో ప్లస్ మైనస్. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని సంక్షేమ పథకాలు అమలయ్యాయి, వాటిని మర్చిపోకూడదు కదా. కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చాక ఇచ్చిందా? ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇన్నోవా కార్లు ఇచ్చారు. అంబేద్కర్ విదేశీ విద్యను పంపించారు. ఆ ముస్లింలకి, క్రిస్మస్, క్రిస్టియన్స్కి, హిందూస్కి వాళ్ళ వాళ్ళ పండగలకు కానుకలు ఇచ్చారు, పండగ హ్యాపీగా చేసుకోండి అని. అలాగే పెన్షన్ 200 2000 1000 చేశారు, 1000 నుంచి 2000 చేశారు. అలాగే చివరికి ఎన్నికల ముందు దిగిపోయే ముందు ఒక 4-5 నెలల ముందు నిరుద్యోగ భృతి ఇచ్చారు. ఇలా కొన్ని ఇచ్చారు.
గతంలో కూడా సంక్షేమ పథకాలు అమలయ్యాయి, చంద్రన్న భీమా అని, అలాగే ఇప్పుడు వీళ్ళు దీవెన అని పేరు పెట్టారు, వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు, అలాగే అన్నదాత సుఖీభవ ఇచ్చారు. సో వాళ్ళు ఇచ్చిన పథకాలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఇచ్చినవి 100 రూపాయలు ఇస్తే వాళ్ళు 90 అయినా 80 అయినా ఇచ్చే ఉంటారు. అలా తీసిపడాల్సిన పని లేదు. సో కంపేర్ చేసుకోండి ఒకసారి. అలాగే ఈ ప్రభుత్వం ఏం చెప్పారు, ఏం చేయలేదు, గతంలో చంద్రబాబు గారు ఏం చెప్పారు, ఏం చేయలేదు అనేది కూడా కంపేర్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల ఇల్లు కట్టేసిస్తాం అన్నారు, చేయలేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 10 లక్షల ఇల్లు కట్టేసిస్తాం అన్నారు, వాళ్ళు కూడా చేయలేదు. అలాగే మద్య నిషేధం చేసేస్తామని వీళ్ళు అన్నారు, వాళ్ళైతే మద్య నిషేధం చేస్తామని హామీ ఇవ్వాల, కానీ వీళ్ళు మాత్రం మద్య నిషేధం చేస్తామని హామీ ఇచ్చారు, చేయలేకపోయారు. కాబట్టి ఆలోచించండి. సిపిఎస్ రద్దు వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, కానీ వీళ్ళు హామీ ఇచ్చారు చేస్తామని, చేయలే. జాబ్ క్యాలెండర్స్, పోలీసు నియామకాలు, ప్రత్యేక హోదా, ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఇవన్నీ కూడా ఆలోచించుకొని కంపేర్ చేసుకొని ఇద్దరిని పక్క పక్కన పెట్టుకొని అనేక అంశాల్లో పథకాలు, వివాదాలు, కోర్టు తీర్పులు, సంస్కరణలు, అప్పులు, ఆదాయ మార్గాలు, సంపద సృష్టి, ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ఆలోచించండి. రకరకాల అంశాలు ఆలోచించుకొని పక్క పక్కన పెట్టుకొని ఆలోచించుకొని ఎవరు ఎక్కువ తెక్కడ తూగితే వాళ్ళకు ఓటు వేసుకోండి. కానీ ఓటు వృధా పోకూడదు, రాష్ట్రానికి ఉపయోగపడాలి, రాష్ట్రాన్ని నిలబెట్టేలా ఉండాలి, పడగొట్టేలా ఉండకూడదు. Thank you.